నామ భజనే జయ హనుమా.
నీ నామ భజనే జయ హనుమాన్.
నీ నామ భజనే జయ హనుమా.
నీ నామ భజనే జయ హనుమాన్.
ముక్తికి మార్గం జయ హనుమా.
అమోక్తికి మార్గం జయ రాయ జయ హనుమాన్.
హరే శ్రీనివాస
హరే శ్రీవా
శ్రీధరం మాధవం మధుసూదనం.
విష్ణుం విష్ణుం శ్రీధరం మాధవం మధుసూదనం.
విష్ణుం విష్ణుం శ్రీధరం మాధవం మధుసూదనం. గోవిందం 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 శ్రీరామం. రామం రామం రఘుపతయే రామం రామం రఘుపతయే. భజనే గురు శరణం.
అమానస భజరే గురు శరణం.
దుస్తర భవసాగర తరణం.
దుష్ట.
శ్రీనివాస హరే శ్రీనివాస హరే శ్రీనివాస. ఈ నగర సంకీర్తన ధనుర్మాసం సందర్భంగా సంతాన వేణుగోపాల స్వామి గుడిలో ఆ, తెల్లవారుజామున వెళ్ళేవాళ్ళు, కానీ ఇప్పుడు సమయపాలన అన్న టైంని బట్టి ఆరుంపావుకి అలా స్టార్టింగ్ చేస్తున్నారు. ఆరున్నరకు మటుకు గుడి దగ్గర నుంచే బయలుదేరుతున్నారు. ఈ సందర్భంగా అందరూ కూడా వచ్చి ఆ, ఈ నగర సంకీర్తన ఉమ్, ప్రయాణం బాగా జరిగేటట్టుగా చేస్తే బాగుంటుందని చెప్పి చెప్తున్నాము. హరే శ్రీనివాస.
వెంకటరమణ గోవింద
వెంకటరమణ గోవింద
గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద శేష శయనే గోవింద గోవింద
గోవింద హరి గోవింద
గోకుల నందన గోవింద
గోకుల నందన గోవింద
గోవింద హరి గోవింద.
గోవింద హరి గోవింద.
జయతు జయతు మేఘశ్యామల కోమలాంగో జయతు జయతు పృథ్వీ భారనాసో ముకుందః. నీలాతుంగస్తనగిరితటే సుప్తముద్బోధ్య కృష్ణం పారాద్యం స్వం శృతిశతశిరసిద్ధమధ్యాపయంతి. సోచ్ఛిష్టాయాం సృజని గళితం యా బలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః.
శ్రీశైలేశ దయాపాత్రం ధీభక్త్యాది గుణార్ణవం యతీంద్ర ప్రవణం వందే రమ్యజామాతరం మునిం. ఇక్కడ వేంచేసిన శ్రీ రుక్మిణీ సత్యభామ సమేత సంతాన వేణుగోపాల స్వామి వారి తిరువడిగలికి, అలాగే మహా మహాలక్ష్మి తాయార్ల తిరువడిగలికి, హనుమత్ స్వామి తిరువడిగలికి అనేక దాసోములు తెలియజేసుకుంటున్నానండి. అలాగే ఇక్కడ వేంచేసిన భాగవత గోష్ఠికి కూడా అనేక దాసోములు తెలియజేసుకుంటున్నాం. మనము మన ఈ ధనుర్మాస మహోత్సవాల్లో నేటికి
ఎలా ఇలా స్పృశిస్తూ ఆ వేణు ఓదాన్ని
వాళ్ళు పెరియారు వారు ఆళ్వార్లు అంటే ఎవరండి? ఆయన చూపించేవాడు. మనం సినిమా చూస్తే, టీవీ చూస్తే ఎలా కనపడతాయి, అలాగే వీళ్ళ కళ్ళ ముందు కనపడే అన్నమాట. ఏది కనపడితే అది పాడేవారు ఆళ్వార్లు. అందుకనే మన పెరియాళ్వార్లు ఈ విధంగా తమ పాసురాల్లో సాగించారనమాట. పూంకోవల్ నాచియార్ సమేత త్రివిక్రమ దేహలీశాయ నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. శ్రీమతే రామానుజాయ నమః. రామానుజుల వారి నామాలు ఇంకో రెండు చెప్తానండి, అవి కూడా గుర్తుంచుకోండి. రామానుజ ఎంబెరుమానారే ఉడయవరే, ఈ మూడు చాలు. రామానుజ ఎంబెరుమానారే ఉడయవరే, రామానుజ ఎంబెరుమానారే ఉడయవరే. శ్రీమతే రామానుజాయ నమః.